Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మనమంతా ఒక ఫ్యామిలీ, ఎప్పటికీ కలిసే ఉందాం. చిన్న చిన్న మాటలు భేదాభిప్రాయాలు వచ్చినా సరే సర్దుకుందాం. అన్నది మన వల్లే కదా అని అనుకొని మరీ సర్దుకుపోదాం. ఒకవేళ పెద్ద మాటలు జరిగి గొడవ అయితే పడదాం, ఆ తర్వాత కలిసిపోదాం. అంతేకాని దూరంగా మాత్రం వద్దు అంటూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది అఖిల. అతడు ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, thank you రా, thank you so much, నువ్వు నా లైఫ్లోనికి వచ్చినందుకు, నన్ను ప్రేమిస్తూ నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు అని తను కన్నీళ్లు తుడుచుకొని ఆమె కన్నీళ్లు తుడుస్తూ అఖిల నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు ఆదిత్య. ఇక నవ్వరా, నువ్వు ఇలా ఏడుస్తుంటే అస్సలు బాగోలేవు తెలుసా, ప్లీజ్ నవ్వవా అని ఆమె పెదవులు సాగదీస్తూ అన్నాడు ఆదిత్య. ఆమె చిన్నగా నవ్వుతూ, ప్లీజ్ ఆదిత్య, ఇంకొకసారి ఎప్పుడూ కూడా మన ఇద్దరి మధ్య ఇటువంటి టాపిక్ కానీ డిస్కషన్ కానీ అస్సలు వద్దు అని అన్నది అఖిల. ఓకే ఓకే ఓకే, ఇంకొకసారి ఎప్పుడు కూడా నేను ఇలా అడగను, అడిగే సిచ్యువేషన్ కూడా ఇక రాదులే. ఇక పైన ఆదిత్య ఎలా ఉంటాడో, నువ్వు ఎలా కావాలి అని కోరుకున్నావో అలానే నీ ముందు ఉంటాడు అని తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు. ఆమె నవ్వుతూ అతని చేతిని తన చేతిలోనికి తీసుకుంది నవ్వుతూ. నువ్వు అలా మాట్లాడేసరికి నాకు చాలా భయం వేసింది తెలుసా. ఉన్నట్టుండి ఇలా ఎందుకు క్వశ్చన్స్ వేశావు? అయినా పెళ్ళికి ముందు ఏ అబ్బాయి కూడా ఇటువంటి క్వశ్చన్స్ వేయటం నేనెక్కడా వినలేదే. చాలామంది మన ఫ్రెండ్స్లో కూడా ఎవ్వరూ ఇలాంటివి మాట్లాడుకున్నట్లు కూడా నేను వినలేదు. నార్మల్గా అమ్మాయిలు పెళ్ళైన తర్వాత అబ్బాయికి తన మీద ప్రేమ తగ్గిపోతుంది అంటూ క్వశ్చన్ వేస్తుంటారు. కానీ ఇక్కడ నువ్వెందుకు చాలా డిఫరెంట్గా అడిగావు? నీ జీవితంలో ఇలా అడిగేంతగా ఏం జరిగింది అని అతను ఎందుకు అడిగాడో తెలుసుకోవాలి అని రివర్స్ క్వశ్చన్ వేసింది అఖిల. అవన్నీ ఇప్పుడు నేను నీకు చెప్పి బాధ పెట్టాలి అనుకోవటం లేదు. చెప్పే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. నేను ఇప్పుడు నిన్ను బాగా ఏడిపించాను కదా, సరదాగా అలా నిన్ను బయటకు తీసుకొని వెళ్ళి నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ కొనిస్తాను పద అని అన్నాడు ఆదిత్య. కాదు, ముందు విషయం ఏంటో చెప్పు అని అడగాలి అనుకుంది అఖిల. కానీ అతడు చెప్పకూడదు అని మాట దాటేస్తున్నప్పుడు అడగకూడదు అని అనుకుంది. చెప్పాలి అనుకున్నప్పుడు ఆదిత్యనే చెప్తాడు కదా, ఇక అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకు అని మనసులో అనుకుని ఓకే అన్నది.
అలా ఇద్దరు కూడా హ్యాపీగా బయటకు వెళ్ళి టైం స్పెండ్ చేశారు. అఖిల కూడా అతన్ని ఎటువంటి క్వశ్చన్స్ వేయకుండా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి అక్కడ ఇద్దరూ కూడా వాళ్లకు నచ్చినంత టైం స్పెండ్ చేశారు. ఆ తర్వాత అఖిలను ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆదిత్య తన రూమ్కి వచ్చాడు. రూమ్లో ఉన్న రమేష్, ఏంట్రా ఆదిత్య, ఈరోజు నువ్వు మధ్యాహ్నం నుంచి కాలేజీలో కనిపించనే లేదు, అఖిల కూడా కనిపించలేదు, ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళిపోయారేంటి అని అడిగాడు నవ్వుతూ. ఇద్దరం కలిసి సరదాగా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాంలేరా, ఆ తర్వాత సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అక్కడే టైం గడిపేశాం అని అన్నాడు ఆదిత్య. చూస్తున్నా చూస్తున్నా ఈ మధ్య నీలో రొమాంటిక్ గాయ్ బయటకు వస్తున్నట్లుగా ఉన్నాడు. ఇంతకు ముందు ఎప్పుడు బుక్స్ మాత్రమే ప్రపంచం అన్నట్లుగా ఉన్నావు, ఇప్పుడు ఆ బుక్స్ని దాటి అఖిల మీదకు మల్లుతుందన్నమాట నీ మనస్సు అని ఆట పట్టించాడు రమేష్. ఆ మాటకు చిన్నగా నవ్వుతాడు ఆదిత్య ఏమీ మాట్లాడకుండా. నీ గురించి ఇప్పటి వరకు నాకు ఏమీ చెప్పలేదు, అన్నయ్య ఉన్నాడు అని మాత్రమే చెప్పావు, కానీ ఆ అన్నయ్యని కూడా నువ్వు నాకు ఎప్పుడూ చూపించలేదు. నేను చూడాలి అనుకున్నా కూడా కుదరలేదు. కనీసం నీ గురించి అఖిలకైనా చెప్పావా లేదా అని అడిగాడు రమేష్. ఒక్క నిమిషం ఆదిత్య మౌనంగా ఉండి, ఇంకా చెప్పలేదురా, కానీ చెప్పాలి అని అనుకుంటున్నాను, టైం కోసం చూస్తున్నాను అని అన్నాడు ఆదిత్య. టైం కోసం చూస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నా, కానీ చెప్పకుండా మోసం చేస్తున్నావు అని అఖిల అనుకుంటే, కాబట్టి నీ ఫ్యామిలీ మ్యాటర్స్ ఏంటి అనేది ఖచ్చితంగా అఖిలకు తెలియటం బెస్ట్. ఫ్యూచర్లో తను మీ ఫ్యామిలీలో కలవాలి కదా అని అన్నాడు రమేష్. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను రా అని ఒక్క నిమిషం ఆలోచించి, రేయ్ రమేష్, ఈ సండే ఒక్కరోజు నువ్వు ఎక్కడికైనా బయటకు వెళ్తావా? తనని రూమ్లోనికి తీసుకుని రావాలి అనుకుంటున్నాను అని అడిగాడు ఆదిత్య. రేయ్, నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ బయటపడి కొన్ని రోజులు కూడా కాలేదురా, అప్పుడే తనని రూమ్కి తీసుకొని వస్తావా అని ఆశ్చర్యంగా అంతకుమించి కళ్ళు పెద్దవి చేసి అడుగుతాడు రమేష్. ఆదిత్యలో కూడా ఇటువంటి యాంగిల్ ఉందా అని మనసులో అనుకుంటూ, రేయ్ ఆపరా నువ్వు నీ బ్రెయిను, నీ మాటలు నేను తనకి నా గురించి నిజం చెప్పాలి, బయట ఎక్కడైనా కలిస్తే చెప్పొచ్చు, కానీ నాకెందుకు అది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చి తనని కూర్చోబెట్టి ప్రశాంతంగా చెప్పొచ్చు. తన రియాక్షన్ ఎలా ఉన్నా సరే ఇక్కడైతే బయటపడుతుంది, చుట్టూ కూడా మమ్మల్ని చూసేవాళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి అని అన్నాడు ఆదిత్య. ఓస్ ఇంతేనా, నేను ఇంకా ఏదో అనుకున్నానులే, సర్లే బయటికేగా వెళ్తానులే అని అన్నాడు రమేష్.
అఖిలను ఆదిత్య తీసుకొని వచ్చి ఎలా చెప్పాలి ఏంటి అనేది మనసులో ఆలోచించుకుంటూ ఉన్నాడు. విక్రమార్క ఆఫీస్ నుంచి అటే వేరే స్టేట్కి వెళ్తాను అన్నవాడు హిరణ్యని చూడాలి అని తన మనసు పరితపిస్తూ ఉండటంతో ఇంటికి వస్తాడు. కానీ ఇంటిలో ఎక్కడా కూడా హిరణ్య కనిపించలేదు. ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది? నార్మల్గా అయితే రూమ్లో నుంచి బయటకు రాదే. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు నువ్వు బయటకు వెళ్ళొచ్చు అని చెప్పాను, ఒకవేళ అందుకని బయటకు వెళ్ళిపోయిందా? అది కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందా అని ఒక్క క్షణం అనుకొని ఆ తర్వాత వెళితే వెళ్ళిందిలే, నేను తనని వదిలిపెట్టాలి అని అనుకున్నాను కదా, ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకేంటి అని మనసులో అనుకుని సోఫాలో కూర్చుని ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. కానీ తన మనసు కుదురుగా ఉండటం లేదు. అలా అతను సోఫాలో కూర్చున్న 10 నిమిషాల తర్వాత ఆ రూమ్లోనికి అలేఖ్యతో మాట్లాడుతూ ఎంటర్ అయ్యింది హిరణ్య. విక్రమార్క రాడు, ఇప్పుడల్లా లేడు ఇంటిలో అని ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఆ రూమ్లోనికి రావటం గమనించిన విక్రమార్క చాలా కోపంగా హిరణ్య చేతిని పట్టుకుంటాడు. బావ ఎలాగూ ఇంటిలో లేడు కదా అని అనుకొని చాలా సరదాగా జాలీగా హిరణ్యతో కలిసి ఆ రూమ్ లోపలికి అడుగు పెడుతున్న అలేఖ్య అక్కడ విక్రమార్క ఉండటం, అతడు కోపంగా హిరణ్య చేతిని పట్టుకోవటంతో భయంతో ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో కదా ఐస్ గడ్డ బిగుసుకుపోయినట్లుగా బిగుసుకుపోయి అమ్మో బావ ఇక్కడే ఉన్నాడే అని అనుకుంటూ వెంటనే రూమ్లో నుంచి పరుగున బయటకు వెళ్ళిపోయింది, ఏదో పులిని చూసి పారిపోయినట్లుగానే. హిరణ్యకి చెయ్యి బాగా నొప్పిగా అనిపిస్తూ ఉండటంతో విక్రమార్క ఎందుకు నా చెయ్యి పట్టుకున్నా, వదులు, నొప్పిగా ఉంది అని అతని చేతి నుండి తన చేతిని విడిపించుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ అతడు ఆమె చేతిని వదిలిపెట్టకుండా నేను వచ్చేసరికి రూమ్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అని సీరియస్గా అడిగాడు. నిమిషానికి ఒకసారి ఎందుకు ఇలా రంగు మార్చే ఊసర వెల్లిలా ఈ విక్రమార్క మాట్లాడుతున్నాడు? ఒరేయ్ నువ్వే కదరా చెప్పావు నేను వస్తే రావచ్చు లేకపోతే లేదు, నువ్వు హ్యాపీగా బయటకు వెళ్ళొచ్చు, అందరితో కలిసి తిరగొచ్చు, మాట్లాడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని అన్నావు. నువ్వు ఆ మాట అన్న తర్వాత కూడా నాకు బయటకు వెళ్ళాలి అని అనిపించలేదు. కానీ అలేఖ్య వచ్చి సరదాగా గార్డెన్లో తిరుగుదాం రా అక్క అని పిలిచేసరికి వెళ్ళాను. అది కూడా నా తప్పే. నేను అలా బయటకు వెళ్ళి ఇలా లోపలికి వచ్చేసరికి నువ్వు వచ్చావు, ఇప్పుడు నన్ను ఇలా అంటున్నావా అని ఆమె కూడా సీరియస్గా అంటుంది. ఏమాత్రం అతని మాటకు తగ్గకుండా అతని చేతిలో నుండి తన చేతులు విడిపించుకోవాలి అన్న ధ్యాస కూడా మరిచిపోయి చాలా కోపంగా.
తను అన్న మాటలు అప్పుడు తనకి గుర్తుకు వచ్చి ఒక్క క్షణం సైలెంట్ అవుతాడు. కానీ తను వచ్చేసరికి తన కళ్ళ ముందు హిరణ్య లేకపోవటంతో తనలో ఉన్న కోపం, ఆవేశం అంతా బయటకు రావటంతో ఇంకొక్కసారి, ఇంకొక్కసారి ఎప్పుడూ కూడా నువ్వు ఇలా చెయ్యొద్దు, నేను ఇంటికి వచ్చేసరికి నువ్వు నా కళ్ళ ముందు కనిపించాలి, అది ఇప్పుడైనా ఎప్పుడైనా సరే అని సీరియస్గా అన్నాడు. ఒరేయ్, నేనేమైనా నీ పెళ్ళాన్నా ఏంటారా నీకు సేవలు చేస్తూ నీ కళ్ళ ముందే తిరుగుతూ ఉండటానికి అని అంటూ విసురుగా అతని చేతిలో నుండి తన చేతిని గట్టిగా వెనక్కి లాక్కుంది. అప్పటికే ఆమె చెయ్యి ఎర్రగా కందిపోయి అరచెయ్యి మొత్తం రక్త ప్రసరణ ఆగిపోయినట్లుగా తెల్లగా పాలిపోయినట్లుగా కనిపించింది అతడు పట్టుకున్న అంత ఫోర్స్కి. ఏంటే ఓ తెగ ఎక్కువ మాట్లాడుతున్నావు, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంటూ హిరణ్య పీక పట్టుకుని గోడ వరకు తీసుకొని వెళ్ళి గోడకు ఆనిచ్చి, నిన్ను పెళ్ళాన్ని చేసుకోవాలి అనేంత ఇంట్రెస్ట్ నాకు లేదు, అలా నిన్ను నాకు పెళ్ళాన్ని చేసుకోవాలి అంటే నీ మెడలో తాళి కట్టాలి, కానీ నాకు అది నచ్చదు, అది నీకు కూడా తెలుసు, కానీ నువ్వు నా కళ్ళ ముందే ఉండాలి. నేను నీకు ఆప్షన్స్ ఎప్పుడో ఇచ్చాను, కానీ నువ్వు అప్పుడు బయటకు వెళ్ళలేదు. నువ్వు నేను చెప్పినప్పుడే బయటకు వెళ్ళిపోయి ఉంటే అసలు నీకు నాకు సంబంధమే ఉండేది కాదు. కానీ ఇప్పుడు నువ్వు నా దగ్గర ఉన్నావు కాబట్టి నేను చెప్పినట్లే నువ్వు వినాలి. కాదు అని ఎక్స్ట్రాలు చేసావే అనుకో, నిన్ను ఏమీ చెయ్యను. నీ ఇంట్లో నీ అమ్మ బాబు అంటే నీకు చాలా ప్రాణం కదా, వాళ్ళ ప్రాణాలు పైకి పోతారు. కాదు అని అంటే నిన్ను ఇక్కడికి తీసుకొని రావటానికి నీ అన్నని, నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాడిని కాల్ చేసిన వాడిని కనీసం వాళ్ళు ఇప్పటి వరకు నిన్ను కనుక్కోలేకపోయారు, నీకోసం వీధులు పట్టుకొని తిరుగుతున్నారు. ఇక నేను ప్లాన్ చేసి మీ వాళ్ళని లేపేస్తే దిక్కే ఉండదు, అంతకు మించి సాక్ష్యం కూడా ఉండదు. ఇంకా ఏంటి అంటున్నావు, నా కళ్ళ ముందు ఎందుకు ఉండాలా? ఉండాలి, ఉండి తీరాలి, నా కళ్ళ ముందే నువ్వు ఉండాలి, ఉండి తీరాలి. ఇప్పటి వరకు నేను నిన్ను బయటకు పొమ్మంటే నువ్వు పోలేదు, కానీ ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నువ్వు బయటకు వెళ్తాను అన్నా నేను నిన్ను బయటకు అస్సలు పంపించను. ఏదో కాస్త నార్మల్గా నీతో మాట్లాడుతూ నవ్వుతూ ఉంటే వేషాలు వేసేస్తావా? ఏదో సీరియస్ తాసనెస్ తగ్గించుకొని నీ ఇష్టాలను నెరవేరుస్తూ ఉండేసరికి నోరు బాగా లెగుస్తుందే, మాటలు బాగా పేలుతున్నావు. ఇంకొకసారి నా ముందు నోరు లెగిచింది అంటే మాట్లాడటానికి ఆ నోరే లేకుండా చేస్తాను. నువ్వు నా కళ్ళ ముందు ఉండొద్దు, వెళ్ళిపో అనేంత వరకు కూడా నువ్వు ఈ ఇంటిలో ఈ రూమ్లోనే ఉండాలి అని ఆమెకు ఇంకొక కొన్ని క్షణాలు ఊపిరి ఆగిపోతుంది అన్న టైంలో ఆమెను విసురుగా పక్కనే ఉన్న సోఫా మీదకు నెట్టేసి బీ కేర్ఫుల్ అని సీరియస్గా చెప్పి తన టై తీసుకుంటూ వాష్రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. ఉన్నట్టుండి అతడిలో వచ్చిన మార్పుకు కారణం ఏంటో ఆమెకు అర్థం కాక అయోమయంగా బిత్తర చూపులతో వెళ్తున్న అతని వైపే చూసింది హిరణ్య. అప్పటికి ఆమె ఊపిరి అందక దగ్గుతూ గిలగిలా కొట్టుకుంటూనే ఉంది. అయినా సరే చూపు మాత్రం అతని మీదే ఉంది. అతను వాష్ రూమ్ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్న తరువాత అప్పుడు 5 నిమిషాల తర్వాత నార్మల్ పొజిషన్లోనికి వచ్చి పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ గటగట తాగేసి ఆ గుండె మీద చేతులు పెట్టుకుని రుద్దుకుంటూ అప్పుడు కాస్త ఊపిరి పీల్చుకుంది హిరణ్య. ఆమె విక్రమార్క బిహేవియర్ నుండి తేరుకోవటానికి సుమారు 5 నిమిషాల పైనే పట్టింది. అలా 10 నిమిషాల తర్వాత వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన అతను కోపంగా హిరణ్య వైపు చూస్తూ వెళ్ళి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయి అని సీరియస్గా అన్నాడు. ఆమె అవును కాదు అనకుండా స్పీడ్గా కిచెన్లోనికి పరిగెట్టింది. ఒకవేళ ఆమెకు వేరే ఆప్షన్ చెప్పే ఛాన్స్ కూడా లేదు కాబట్టి అలా వెళ్ళింది. అక్కడకు వెళ్ళి గుండె మీద చేతులు పెట్టుకుంటూ వేరే స్టేట్కి వెళ్తాను అన్నాడు, కానీ వెళ్ళకుండా ఇంటికి ఎందుకు వచ్చాడు, అసలు ఏం జరిగింది అని అనుకుంటూనే ఫుడ్ ప్రిపేర్ చేసింది హిరణ్య. విక్రమార్క బాల్కనీలో కూర్చొని సీరియస్గా వర్క్లో లీనమయ్యాడు. ఆమె ఫుడ్ ప్లేట్ తీసుకొని వస్తే కనీసం ఆమె వైపు కూడా చూడకుండా ఆ ఫుడ్ ప్లేట్ తీసుకొని తిని ప్లేట్ ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్ లోపలికి వచ్చి అక్కడ ఉన్న చిన్న ట్రాలీ తీసుకుని అందులో తన బట్టలు అన్నీ సర్దుకొని ల్యాప్టాప్, ఫోన్ అన్నీ కూడా బ్యాగులో జాగ్రత్తగా పెట్టుకొని ఆ ట్రాలీ తీసుకుని రూమ్ డోర్ ఓపెన్ చేయటానికి డోర్ వరకు వచ్చి ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి హిరణ్య వైపు చూశాడు. అప్పటికి కూడా హిరణ్య తలదించుకొని బాల్కనీలోనే నిలబడి ఉండటం గమనించి ఆమె దగ్గరకు వచ్చి, నేను లేను కదా అని నువ్వు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి అని అస్సలు ట్రై చేయొద్దు. ఒకవేళ నువ్వు ట్రై చేస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా, నీ వాళ్ళు దేవుడి దగ్గరకు వెళ్ళిపోతారు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఉదయం అంత ప్రేమగా మాట్లాడాడు, ఇప్పుడేమో ఇంత సీరియస్గా వార్నింగే ఇస్తున్నాడు. ఉదయం వరకు నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, నేను నీకు అబ్జెక్షన్ కూడా చెప్పను అని అన్నవాడు ఇప్పుడు నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నేను పంపిస్తేనే వెళ్ళాలి అని అంటున్నాడు. ఇంతలోనే ఏం జరిగింది? ఇతనిలో ఇంత మార్పు రావటానికి కారణమేంటి అని ఆలోచనలో పడింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ.